రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లా కేంద్రంలో రాష్ట్ర వ్యాప్త కూటమి ఎమ్మెల్యేలతో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నామని, ఈ సమావేశానికి భారీ ఎత్తున కూటమి శ్రేణులు హాజరై విజయవంతం చేయాలి అని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పిలుపునిచ్చారు. మంత్రి సవితమ్మతో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జి నరసింగారావు మరియు జీవి ఆంజనేయులు తదితరుల ఆధ్వర్యంలో గోరంట్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో సోమవారం అనంతపురం నగరంలో ఈ నెల 10వ తేదీన జరగబోయే భారీ బహిరంగ సభకు జన సమీకరణ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశానికి వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బాలకృష్ణ చౌదరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి కవితమ్మ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో హ్యాండ్ క్రాఫ్ట్ డైరెక్టర్ సోమశేఖర్, మాజీ సర్పంచ్ నరేష్, నిమ్మల శ్రీధర్, మాజీ MPP Nimmala Vidyadharani, Nimmala Chandrasekhar, single window అధ్యక్షులు Chandra Gopal Reddy, Payila Ramana, Ravi Mohan, Shankar Reddy, market yard vice chairman Tirupal, BJP మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, జనసేన మండల అధ్యక్షులు సంతోష్ కుమార్, నాగే నాయక్, నినిమామిడప్ప, ఉత్తమరెడ్డి, గట్టు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వెలుగు పథకం ఇటువంటి అన్ని కూడా తల్లి ఇవన్నీ
5 ఏళ్ళు విసిగిపోయారు. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి, అలాగే ఫ్రీ బస్ అయితేనేమి, రైతుల అన్నదాతలకు అయితేనేమి, అన్నదాతల సుఖీభవ అయితే అన్ని సకలంగా నీట్గా అందాయి కాబట్టి ప్రతి ఒక్కరూ రెడీగా ఉన్నారని చెప్పి, అలాగే మా పార్టీ తరఫున కూడా జనసేన పార్టీ తరఫున మేము కూడా జనాలు మొబిలైజ్ చేసి బాగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
గారికి, చంద్రబాబు గారికి ధన్యవాదాలు చెప్పాలా? మేము రావాలా? చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని చూడాలా? అట్లాగే మరి బీజేపీ అధ్యక్షులు వస్తారు. మొత్తం ఎమ్మెల్యేలు అందరూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎన్డీఏ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఈ వేదిక మీద రాబోతా ఉన్నారు. ఇలాంటి కన్నుల విందుగైన పండుగ చూడాలని మళ్ళీ ఈరోజు మన చంద్రబాబు వచ్చాడు. మన ఎన్డీఏ ఫామ్ వచ్చింది, ప్రాజెక్ట్ అన్ని పూర్తవుతాయి. భవిష్యత్తులో గోదావరి ప్రాజెక్టు ద్వారా గోదావరి బనకచర్ల పూర్తవుతుంది. రాయలసీమ సస్యశ్యామలం చేస్తారు మన చంద్రన్న. తలసరి ఆదాయం ఒక్కొక్క కుటుంబానికి 55 లక్షలు, సంవత్సరానికి 55 లక్షలు తలసరి ఆదాయం ఉండే విధంగా గొప్ప విజయాలు సాధించాలనే లక్ష్యంతో.
ఫస్ట్ అధికారం రాకముందు ఏ సభ ఏ మీటింగ్ పెట్టినా గోరంట్ల మండలం నుంచి స్వచ్ఛందంగా వస్తారు. మరి అధికారం వచ్చిన తర్వాత కూడా ఏ చిన్న మీటింగ్ పెట్టినా కూడా ఒక జన సముద్రం లాగా ఉంటుంది. మరి గోరంట్ల మండల లీడర్లు, కేడర్లు, కూటమి నాయకులు ఆ విధంగా.
అందరం కలిసి మేమంతా పనిచేస్తున్నాం. మరి మీరు ఇచ్చిన టార్గెట్ అయితే మాకైతే తక్కువే. ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్రం రాక్షస చేతుల్లో పోకూడదని మన ముఖ్యమంత్రి గారు జైల్లో అక్రమ అరెస్ట్ అయినప్పుడు నేను సైతం ఈ రాష్ట్రం కోసం మీ అందరితో కలిసి జర్నీ చేస్తానని చెప్పిన గొప్ప నాయకుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మరి మన ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం వస్తున్నారు. మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా మన జిల్లా ఎన్నో చేశారు. సూపర్ సిక్స్ తో పాటు చెప్పని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేశాం. గతంలో వాళ్ళు 5 ఏళ్లుగా చేయలేనివి మనం 15 నెలల్లో చేసి చూపించాం. పెన్షన్ కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, మనం ఎంతో నిబద్ధతతో పనిచేస్తున్నాం. కొంతమంది వలస పప్పులు వైసీపీ నాయకులు మన మీద విషం ప్రారంభిస్తున్నారు కాబట్టి మనం దానికి సరైన కౌంటర్ ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్క విలేజ్ లోనూ మీరు చర్చ జరగాలి. ముఖ్యంగా తల్లికి వందనం అందజేశాం, స్త్రీ శక్తి పథకం అందజేశాం. మరి స్త్రీలకు బ్యాంకు ద్వారా కావచ్చు, వెలుగు ద్వారా కావచ్చు, ఈ రోజు మా ప్రతి ఒక్క మహిళని మనం ఎంటర్ప్రైజర్గా తయారు చేయాలనుకుంటున్నాం. కాబట్టి ముఖ్యంగా స్త్రీలు కూడా ఎక్కువగా రావాలి. వాళ్ళు రావడానికి ఇంట్రెస్ట్ గా ఉన్నారు మా వాళ్ళు. మీరు అవకాశం ఇవ్వండి. 15 నెలల్లో ఏ విధంగా నియోజకవర్గాన్ని, శాఖల్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో చర్చించడానికి సిద్ధమైన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ పక్క వైసీపీకి మేము కూటమి ప్రభుత్వం ఎలా ఉందో అనే విషయం తెలియాలి. ప్రజలు కూడా ప్రతి ఒక్కరికి, కూటమి కార్యకర్త ప్రతి ఒక్కరూ ఈ సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకి వెళ్ళాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. కాబట్టి ఈ రోజు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మన రాష్ట్రం అభివృద్ధి పరుగులు పెడుతుంది, మన నియోజకవర్గం అభివృద్ధి పరుగులు పెడుతుంది. అన్న మా మండలంలో 5 మండలాలు ఉంటే రైతు పేరు మీద పార్టీ పెట్టుకుని 5 సంవత్సరాలు రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. మరి గతంలో 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఏం చేశారో చర్చించడానికి అసెంబ్లీకి రావడానికి సిద్ధమా అని మీ సభాముఖంగా మీకు అడుగుతున్నా. ఒక పక్క రైతుల కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, యువత కోసం కావచ్చు, మరి ఏ డిపార్ట్మెంట్ వారైనా వారు చర్చించడానికి సిద్ధమైతే అసెంబ్లీకి రమ్మని. మనం హౌసింగ్ ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డు ఇచ్చాం, కొత్త విడో పెన్షన్ కూడా మనం దగ్గరలో ఇవ్వబోతున్నాం. తెలుగుదేశం కార్యకర్త కానీ కూటమి కార్యకర్త కానీ కాళ్ళ ఎగరేసుకొని జనాలు లేకపోయే సత్తా కూటమి నాయకులతో ఉందని.